మన్యం ధీరుడు చిత్రం ఒక అద్భుతం కేంద్ర మంత్రి డాక్టర్ వీరేంద్ర కుమార్ ప్రశంస నవోస్తోతే భారత మాత పాటకు జాతీయ అవార్డుకు సిఫార్సు చేస్తానని వెల్లడి కేంద్ర మంత్రి వీరేంద్రడు హీరో ఆర్ వివి సత్యనారాయణతో కలిసిన బీవీ రామ్ అల్లూరి జీవిత చరిత్ర నేపథ్యంలో నిర్మించిన మన్యం ధీరుడు చిత్రం ఈ నెల ఇరవైన ప్రపంచ వ్యాప్తంగా విడుదల కేంద్ర సామాజిక న్యాయం సాధికారిత సోషల్ జస్టిస్ ఎంపవర్మెంట్ మంత్రి వీరేంద్ర కుమార్ ను చిత్ర దర్శకుడు ఆర్ వివి సత్యనారాయణతో పాటు తెలుగు శక్తి అధ్యక్షుడు కలుసుకున్నారు విశాఖ పర్యటనలో ఉన్న కేంద్ర మంత్రిని సిరిపురంలోని సర్క్యూట్ హౌస్ లో గురువారం కలిసిన సందర్భంగా బీవీ రామ్ మాట్లాడుతూ ఇటీవల నిర్మించి విడుదలకు సిద్ధమైన మన్యంరుడు చిత్ర విశేషాలను తెలియజేశారు ఈ సందర్భంగా మన్యం దీరుడు చిత్రాన్ని ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ తో కేంద్ర మంత్రి కోసం ప్రత్యేకంగా ప్రదర్శించారు అనంతరం కేంద్ర మంత్రి మంత్రివర్యులు మాట్లాడుతూ మన్యం ధీరుడు చిత్రం అద్భుతంగా ఉందన్నారు ప్రతి ఒక్కరూ స్పూర్తిని పొందే విధంగా చిత్రాన్ని నిర్మించారని దర్శకులు ఆర్వీవి సత్యనారాయణ తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీ రామ్ విజువల్స్ ప్రతి ఒక్కటి ఉన్నత స్థాయి ప్రమాణాలతో ఉన్నాయన్నారు ఈ చిత్రంలోని నమోస్తుతే భారతమాత పాటకు జాతీయ ఉత్తమ అవార్డు లభించే విధంగా తన వంతుగా ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు నా ఉదయం నమస్కారాలు ఇప్పుడే కేంద్ర మంత్రి డాక్టర్ వినిద్ కూడా జరిగింది మంజన్ గిరుడి సినిమాని మంత్రి గారు చూసి చాలా అద్భుతంగా ఉందని మెచ్చుకున్నారు ఈ సినిమా తెలుగే కాదు హిందీలో కూడా డబ్ చేయమని చెప్పి కోరటం జరిగింది డెఫినెట్గా సాహిత్యం కానీ ఆ విజువల్ ఎఫెక్ట్స్ కానీ ఫైట్స్ కానీ అద్భుతంగా ఉందని చెప్పారు అల్లూరు సీతారా గురించి నేను విన్నాను కానీ ఈ మళ్ళీ ఒకసారి నన్ను బుక్ చేశామని చెప్పి ఆలోచించాలని అభినందించారు డిఫరెంట్గా ఇలాంటి సినిమా యువత మొత్తం చూడాలని ఆనాడు దేశం కోసం ఎందరో మంది త్యాగాలు చేస్తే స్వతంత్రం వచ్చిందని అలాంటి స్వతంత్ర పరాలు పొందిన మరో ఇలాంటి చరిత్రలు తెలుసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని చెప్పి మంత్రిగా చెప్పడం నిజంగా చాలా ఆనందంగా ఉంది ఈవేళ ఈ దేశంలో యువత కానీ అందరూ ప్రతి ఒక్కరూ ఈ సినిమా చూసేలాగా ఆలోచించడా కానీ అన్ని భాషలు డబ్బు చేయమని చెప్పి మంత్రిగా కొట్టిండేది డిఫరెంట్గా నేను చేస్తా అని చెప్పారు అలాగే ఏదైతే నమోస్త పాట ఉందో ఆ పాటకి నేషనల్ అవార్డుకి ఎందుకంటే ఆ పాట సాహిత్యం ఆయన చాలా అభినందించారు సంస్కృత పదాలు కానీ ఇవి కానీ డెఫినెట్గా నేను ఈ పాటకి నేషనల్ అవార్డు రికమెండ్ చేస్తానని చెప్పి సార్ చెప్పడం చాలా ఆనందంగా ఉంది అంటే సినిమా విడుదల కాకముందే ఒక కేంద్ర మంత్రి నుంచి ప్రశంసలు పొందడం ఇది నిజంగా ఆర్వహించిన అల్గు సీతారామరాజు పాత్ర ఈయన చేస్తాను నిజంగా ఈయన జన్మ ధన్యం అని చెప్పడానికి ఇది డెఫినెట్గా నేను మరోసారి చెప్తున్నాను కానీ డెఫినెట్గా ఈ సినిమా ఆంధ్రప్రదేశ్ ప్రేక్షకులు బ్రహ్మాండంగా ఆదరిస్తారని ఒక చిన్న సినిమా అనుకుంటున్నా కానీ చిన్న సినిమా కాదు పెద్ద సినిమాగా మారిపోతుంది డిఫరెంట్గా రేపు విడుదలైన తర్వాత శని ఆధ్వర్యంలో మొదట్లో అనుమానం ఎలాగైతే వచ్చిందో దాని మించి ఈ సినిమా వెళితే నాకు పూర్తిగా ఉంది డిఫరెంట్ డిఫరెంట్గా ప్రజలు సినిమా బాగుంటే ఆదరిస్తారని నా నమ్మకం నాకు ఉంది డిఫరెంట్గా తెలుగు జాతి ప్రజలు ఆదరించాలని చెప్పి మనసులు కోరుకుంటారు జై హింద్ आज मिलने का सौभाग्य प्राप्त हुआ और ये बहुमुखी प्रतिभाशाली कलाकार हैं ये ये अच्छे निर्माता भी हैं अच्छे निर्देशक भी हैं स्वयं बहुत अच्छे कलाकार भी हैं गायक भी हैं इनके अंदर जिस तरह की प्रतिभा है और इन्होंने स्वतंत्रता संग्राम के उस समय से जुड़े हुए क्रांतिकारी को लेकर फिल्म तो का निर्माण किया है वह पूरे भारत देश के युवाओं को प्रेरणा देने वाली ऊर्जा देने वाली हमारे इतिहास को जानने वाली क्योंकि हमारी नई पीढ़ी को हमारा विगत इतिहास नहीं पता है कि कितने संघर्षों के बाद हमको आज़ादी प्राप्त हुई है ऐसे नायक की भूमिका का भी उन्होंने फिल्म बनाने के साथ ही साथ नायक की भूमिका का निर्वहन भी उन्होंने किया है उस फिल्म में गीत भी उन्होंने गाए हैं और मैंने जब उनसे बात कर रहा था कि ये इस फिल्म को भारत की अनेक भाषाओं और हिंदी भाषा में भी इसको डब किया जाए ताकि पूरे देश के युवा न केवल हमारे आजादी को इतिहास को जान सके उस महान नायक के बारे में महान नायक के द्वारा जो पूरे देश को जागृत करने का अंग्रेजों के विरुद्ध भारत माता को आजाद कराने का जो आंदोलन किया था उस आंदोलन के इतिहास को भी हमारे देश की युवा पीढ़ी जान सके मेरी बहुत बहुत कामना है एक बहुत अच्छी प्रेरणादायी और फिल्म बनाने के लिए सर वो गाना के लिए आप नेशनल अवार्ड करना चाहते हैं